Hi friends, welcome back to our channel. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నా వీడియోస్ అనేవి మరికొంతమందికి రికమెండ్ అవుతాయి. అలాగే వీడియో ఎలా ఉందో వీడియో మొత్తం చూసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు వీడియో అయితే మహాత్మాగాంధీ గారి సూక్తులు. ఎంత గొప్పగా జీవించావో నీ చేతులు చెప్పాలి, ఎంత గొప్పగా మరణించావో ఇతరులు చెప్పాలి. గురువును మించిన పాఠ్యగ్రంథం లేదని నిరంతరం విశ్వసిస్తాను. అహింస ఎదుట హింస వలె, సత్యము ఎదుట అసత్యము శాంతించాలి. డబ్బు ఉన్నప్పుడు ఎడాపెడా ఖర్చు చేయడం, లేనప్పుడు ఇతరుల దగ్గర చేతులు చాచటం వల్ల మన వ్యక్తిత్వం దెబ్బతింటుంది. పిల్లలు దేవుళ్లతో సమానం. వారితో అబద్ధాలు ఆడించకూడదు, వారికి చెడు పనులు చెప్పకూడదు. ఈ ప్రపంచం మనిషి అవసరాలని తీర్చగలదు, కానీ కోర్కెలను ఎప్పటికీ తీర్చలేదు. ఒప్పుకున్న తప్పు చీపురులా దుమ్మును చిమ్మి మనసును శుభ్రం చేస్తుంది. మనిషి శీల ప్రవర్తనలను తీర్చిదిద్దలేని విద్య విలువలేనిది. విద్యను దాచుకోవడం కన్నా అందరికీ పంచితే మరింత పెరుగుతుంది. చాలా సమస్యలు మౌనంతో పరిష్కారం అవుతాయి, కానీ మనం మాటలతో ఆ అవకాశాన్ని చేజార్చుకుంటాం. శారీరక సామర్థ్యం నుండి బలం రాదు, అది లొంగని సంకల్పం నుండి వస్తుంది. పుస్తకం గొప్పతనం అందులో ఉన్న విషయం మీద ఆధారపడదు, అది అందించే ప్రేరణపై ఆధారపడి ఉంటుంది. ప్రతివాడు ఓర్పుతో ఉండలేడు, అలా ఉన్నవాడే తనను తాను జయించగలడు.
చదువులో ఆనందాన్ని పొందితే జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకుంటావు. రేపే మరణిస్తానన్న ఆలోచనతో జీవించు. శాశ్వతంగా ఉంటానన్న భావనతో విజ్ఞానాన్ని సంపాదించు. నేను ఆచరించని దాన్ని ఇతరులకు ఆచరించమని చెప్పడం నా జీవిత సూత్రాలకు వ్యతిరేకం. నా దగ్గర ప్రేమ తప్ప మరో ఆయుధం లేదు. ప్రపంచంతో స్నేహం చేసుకోవడమే నా గమ్యం. తక్కువ మాట్లాడేవాడు మాట్లాడడానికి ఆలోచన లేక కాదు, అతను మాట్లాడే ప్రతి మాట ఆచితూచి మాట్లాడతాడు. భయం వల్ల పొందే ఆధిపత్యం కంటే అభిమానంలో లభించే ఆధిపత్యం ఎన్నో రెట్లు ఉత్తమమైనది. ప్రపంచములో మానవుని అవసరానికి సరిపడు సంపద ఉంది, అంతేగాని ఆశకు సరిపడు హద్దు లేదు. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching friends.